నాగుల చవితి అంటే ఏమిటి ఆ రోజు పాముల్ని ఎందుకు పూజిస్తాము నాగదేవతకు పూజ చేయడానికి పిల్లలు పుట్టడానికి ఉన్న సంబంధం ఏంటి నాగుల చవితి రోజున నాగేంద్రుడు శివుడి మళ్ళో వాసుకిలా విష్ణుమూర్తి పడుకునే శేష పాన్పులా మారాడని నమ్ముతారు రైతులు పండించే పంటలను ఎలుకలు ఇతర క్రిమి కీటకాలు పాడు చేయకుండా పాములే వాటిని తిని కాపాడతాయి అంటే పాములు మనకి తెలియకుండానే మనందరికీ ఆహారం అందేలా చాలా పెద్ద సహాయం చేస్తున్నాయి ఆంటోనీ వ్యాన్ ఇన్ హోప్ స్పెమ్ అనేది పాము ఆకారంలో ఉంటుందని పదహారు వందల డెబ్బై ఏళ్లో కనుగొన్నారు కానీ మన వాళ్ళు కొన్ని వేల ఏళ్ళ క్రిందటే గుళ్ళ మీద రాళ్లపై పాము ఆకారం స్పామ్ గాను రెండు పాములు పెనవేసుకుంటే దాని డిఎన్ఏ గాను బొమ్మలు చెక్కారు మానవ జన్మ పాముతో ఎంత బలంగా ముడిపడు ఉందో మన పూర్వీకులకి తెలుసు అందుకే సంతానం కావాలనుకునే వాళ్ళు నాగదేవతను పూజిస్తే తమకు పిల్లలు కలుగుతారని నమ్ముతారు ఇది కేవలం పురాణం కాదు మన పుట్టుకు వెనుకున్న శాస్త్రీయం పాములకు ఉండే విషయాన్ని వాడి ఆధునిక వైద్యంలో చాలా ప్రాణాలు కాపాడుతున్నారు అంటే మనకు కీడి చేసే పాము కూడా వైద్య ఎంతో గొప్పదన్నమాట మానవ జాతికి ఇంత సహాయం చేస్తున్న పాములకు కృతజ్ఞత చెప్పడానికి ఈ నాగుల చౌతిని జరుపుకుంటాం